ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి వీతో ప్రారంభమైతే వరుణ్, వర్మ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే, వినీత, వసుధ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం వీతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ పదవ తారీఖు నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా పూజలు, హోమాలు జరుగుతాయి. రాజశ్యామల హోమాలు వివరాలు వీడియోలు అందజేసాను, చూడండి. ఈ రెండవ సమాచారం ఏమిటంటే, ఈ పూజలు అయిన రాశి ఫలితాలు చెప్పిన తర్వాత కొన్ని ప్రత్యేక పరిహారాలు పూజలు చెప్తున్నాను నేను. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మాకు చేయడం వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, అందులో సామూహికంగా మా తరపున జరిపించి ప్రయత్నం చేయమని అడుగుతున్నారు devaprasna కార్యాలయంలో. దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అవన్నీ త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. ఎంపరర్, ఇంకా తీస్తాను. Wheel of fortune, ace of pentacles, ఇంకో కార్డు తీసుకుందాం. Nine of wands. బాగుంటుంది మీకు, ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏవి ఉండవు. మనకి ఏదైనా అకస్మాత్తుగా లాభాలు కానీ అకస్మాత్తు గౌరవాలు కానీ పొందితే అవి ఎంతకాలం ఉంటాయి అనేది గుర్తించాలి. మనకి వేళతో మన గౌరవంగా అందరూ మనం పిలిచిన నలుగురిలో మాట్లాడారని చెప్పి మన పెద్దవాళ్ళు అయిపోయామని మాట్లాడితే ఆ గౌరవం పదవి శాశ్వతం కాకపోవచ్చు. మీరు గుర్తించాలి. ఇది బాగుంటుంది, ఎటువంటి చిక్కులు సమస్యలు ఏముండవు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. అయితే ఉన్న గౌరవం కాపాడుకునే ప్రయత్నం చేయండి. అందువల్ల ఎదురువాడి మనిషి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండండి. గౌరవం ఇచ్చారు కదా మనం ఏమైనా అంటే ఊరుకోరు. అలాగే మీ పర్సనల్ లైఫ్కి సంబంధించి కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి ముఖ్యమైన విషయాల కోసం, లేకపోతే కొంచెం జనరల్ డిలేలు ఉంటాయి. సోషల్ రిలేషన్స్ మాత్రం బాగుంటాయి, పర్వాలేదు. గౌరవ మర్యాద లోటు ఉండదు, బాగానే ఉంటుంది. మీ పర్సనల్ వాళ్ళు మాత్రం కొంచెం వెయిటింగ్ ఉంటుంది, స్తబ్దతగా కాలం స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, సన్, ఇంకా తీస్తాను, two of pentacles, Three of pentacles. కుటుంబ సభ్యుల రీత్యా ప్రత్యేకంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. సహాయ సహకారాలు ఉంటాయి, గౌరవ మర్యాదలు లోటు ఉండదు. అయితే మీరు మాట్లాడే మాట తీరులో కొంతమంది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళు మాట్లాడే మాట తీరు వల్ల కూడా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు చికాకులు ఏంటో ఏముండవు. ఖర్చు ఒక్కోసారి కంట్రోల్ తప్పిపోతుంది, ఖర్చు అప్పులు చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబ విషయంలో మాత్రం మీ జాయింట్ ఫ్యామిలీ విషయంలో దాంట్లో పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉంటారో వారి యొక్క సహకారం లభిస్తుంది, మీకు బాగానే ఉంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది? Five of cups. సంతానపరంగా పెద్ద మీకు సమస్యలు ఏమి ఉండవు, కానీ అంత ఎంకరేజింగ్ కూడా ఏమి ఉండదు, సాటిస్ఫాక్షన్ ఉండదు, నడుస్తూ ఉంటుంది తప్ప అంత ఎంకరేజింగ్గా ఏమి ఉండదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హై ప్రిస్టస్, మంచి అవకాశం వస్తుంది మీకు. వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ఛాన్స్ మీకు దొరుకుతుంది. ప్రూవ్ చేసుకోవాలి తప్ప మీరు నాకు ఎందుకు వచ్చింది అని మీరు పక్కన వదిలేశారంటే ఉపయోగం లేకుండా పోతుంది. మీకు వచ్చిన గుర్తింపు కానీ మీకున్న చేసిన వర్క్ కానీ మిమ్మల్ని మీరు గుర్తింపు చేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పద్నాలుగో తారీఖు తర్వాత, పదమూడు పద్నాలుగు తారీఖుల తర్వాత మిమ్మల్ని ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఇంచుమించు పది నుంచి పదిహేను దాకా అనుకోండి, ఆ టైంలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఎస్కేప్ అవ్వకండి. మీరు పని అంతా మీరే చేసేస్తే మీకు గుర్తింపు వస్తే ఎక్స్ట్రా లోడ్ పడిపోతుందేమో మీ మీదని ఎస్కేప్ అవ్వకండి. మీ ముఖ్యమైన సూచన అది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఇంకా తీస్తాను. ఎంప్రెస్, బాగానే ఉంటుంది, కానీ మీరు రీఇన్వెస్ట్మెంట్ చేయడానికి మళ్ళీ లేదా ఇంకా ఏదైనా చేయడానికి మీరు కొంచెం భయపడుతూ ఉంటారు గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా. వ్యాపారస్తుల లాభాలు బాగానే ఉంటాయి, చెప్పుకునే ఇబ్బందులే ఉండవు. ముఖ్యంగా వ్యాపారాలు చేసే వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే బొటిక్ వర్క్ కానీ లేకపోతే మగ్గం వర్క్స్ ఇలాంటివి ఏమైనా, బ్యూటీ పార్లర్లు ఇలాంటివి ఏమైనా, ఈవెంట్ మేనేజ్మెంట్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిలో చాలా లాభాలు కలుగుతాయి. మీరు ప్రొఫెషనల్ కంటే కూడా పర్సనల్ వాటికి ప్రయా ప్రయారిటీ ఇవ్వండి. అంటే ఓ బ్యూటీ పార్లర్ ఉంది, ఓ పార్లర్ షాప్ పెట్టుకుని ఒక అసిస్టెంట్ పెట్టుకుని అలా కాకుండా ఓ పెళ్లి కూతురు మేకప్ చేయడం, పర్సనల్ మేకప్ ఇలాంటి వాటికి కొంచెం ప్రయారిటీ ఇవ్వండి నెలలో. వాటి వల్ల మీకు ఎక్కువగా మీకు ప్రాఫిట్లు వస్తాయి. మీకు ఏదైనా పర్సనల్ మ్యాటర్స్ ఎలా ఉంటాయి? నైట్ ఆఫ్ పెంటికల్స్, భార్యాభర్తల మధ్యలో కానీ పర్సనల్ మ్యాటర్స్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, ఆర్థికంగా బలంగానే ఉంటారు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, కొంత మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరినైనా కొంచెం సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకంటూ ప్రత్యేకంగా ప్రత్యక్షంగా మీకు ఆరోగ్యపరమైన సమస్యలు అంటే మీరు ఏమి ఎదుర్కోరు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
King of pentacles. కొంత ఒకసారి మధ్యలో ఎప్పుడోకప్పుడు మనసుని గాయపరిచే సంఘటన జరుగుతుంది. మనసుని గాయపరిచే సంఘటన జరుగుతుంది. కొంత అవమానం ఎదుర్కొనే అవకాశము, సమీప బంధువులు ఎవరైనా కొంచెం సిక్ అయ్యే అవకాశం ఇలాంటివి ఏమైనా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే మీరు ఎవరో సిక్ అయితే మీరు చేయగలిగింది లేదు. ఏదైనా మెసేజ్ వస్తే మీరు వెళ్ళడం అవన్నీ ఎంతవరకు ప్రయారిటీస్ అవన్నీ చూసుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేక సూచన ఉందా? నైన్ ఆఫ్ కప్స్ ఏమీ లేదు. మగవాళ్ళకి ప్రత్యేక సూచన ఉందా? Nine of swords. మగవాళ్ళు కొంచెం ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ వ్యాపారం చేసేవాళ్ళు ఉద్యోగంలో కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఆడవాళ్ళు మాత్రం పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏమీ లేవు. బిజినెస్ చేసే ఆడవాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? మూన్. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరేమనుకున్నా పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. కొంత వ్యతిరేకలు, చికాకులు, చిక్కులు ఉంటాయి. ఉన్నప్పటికి కూడా తట్టుకుని ముందుకెళ్తూ ఉండండి. రెండో వారం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. రెండో వారం ప్రత్యేక ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. హ్యాపీగా ఫ్యామిలీతో లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగానే ఉంటుంది. మూడో వారం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ నడిపిస్తూ ఉంటారు. అలాగా మరీ గొప్పగా మార్పులు అంటూ ఏమి ఉండవు, మరీ అలాగే చికాకు కూడా ఉండదు. అవసరానికి తగినట్టుగా అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటే పర్వాలేదు. నాలుగో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగంలో ఏదైనా అకస్మాత్తుగా ఈ చిక్కులు లేదా మీరు సాల్వ్ చేయడం అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా దీని ఫ్రూట్ మీరు ఎస్కేప్ అయిపోతే, చేయడం మానేసి ఎస్కేప్ అయిపోతే నాలుగో వారం మీకు ప్రాబ్లం వస్తుంది. మీరు ఆ పని చేశారు, మీకు ఇబ్బంది ఉండదు. కొత్త ఛాన్సెస్ వస్తే బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? హ్యాంగ్డ్ మ్యాన్. మీరు నిత్య పూజ చేసుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అనేది అక్కర్లేదు. నిత్య పూజ చేసుకోండి చాలు. మీకు ఏమైనా మొక్కులు ఉంటే మొక్కులు తీర్చుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారాలు ఏమీ అక్కర్లేదు. శుభం భూయాత్.